ఆ జిల్లా యూత్ కాంగ్రెస్ అధ్యక్ష పదవి కోసం ఫైట్ సాధారణ ఎన్నికల హీట్ ని మరిపిస్తోంది. పదవి కోసం పోటీ పడుతున్న వారిలో ఒకరు ఎమ్మెల్యే తనయుడు, మరొకరేమో లోకల్ ఎమ్మెల్యేకి నమ్మిన బంటు. ఆ ఇద్దరి మధ్య పోటీ పార్టీలో హాట్ టాపిక్ గా మారింది. ఇంతకీ ఎవరా నాయకులు, ఎందుకా పోస్టు కోసం అంత పోటీ? హాట్ టాపిక్ గా యూత్ కాంగ్రెస్ ఎన్నికలు. వరంగల్ జిల్లా కాంగ్రెస్ లో ఆధిపత్య పోరు. ఎమ్మెల్యే తనయుడు వర్సెస్ స్థానిక ఎమ్మెల్యే అనుచరుడు. రాష్ట్ర వ్యాప్తంగా యూత్ కాంగ్రెస్ అధ్యక్ష ఎన్నికలు ఆసక్తికరంగా మారాయి. అయితే హనుమకొండ జిల్లాలో మాత్రం యూత్ కాంగ్రెస్ జిల్లా అధ్యక్ష ఎన్నిక వర్షాకాలంలో సైతం వేడి పుట్టిస్తోంది. అధికార పార్టీకి చెందిన ఓ ఎమ్మెల్యే తనయుడు అధ్యక్ష ఈ ఎన్నికల్లో పోటీకి దిగడంతో క్షేత్రస్థాయిలో ఆసక్తికర చర్చ జరుగుతోంది. నాడు తండ్రి పోలీసు ఉద్యోగం నుంచి పదవీ విరమణ పొందిన వెంటనే ఎమ్మెల్యే సీటు ఎగరేసుకుపోతే ఇప్పుడు తన తనయుడిని యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడిగా బరిలోకి దింపి పార్టీ కోసం శ్రమించే వారి పొట్టకొట్టారని గుసగుసలు వినిపిస్తున్నాయి. ఉమ్మడి వరంగల్ జిల్లాలో మొత్తం 12 అసెంబ్లీ నియోజకవర్గాలుండగా వీటిలో జనగామ మినహా మిగిలిన 11 స్థానాల్లో కాంగ్రెస్ ఎమ్మెల్యేలే ఉన్నారు. సహజంగా ఎమ్మెల్యేలందరూ జిల్లాపై పట్టు కోసం వారి కుటుంబ సభ్యులను లేదా అనుచరులను పార్టీ పదవుల్లోకి దింపాలనుకుంటారు. అలాగే వరంగల్, హనుమకొండ, కాజీపేట ట్రై సిటీస్ పరిధిలో డీసీసీ అధ్యక్షుడు, వరంగల్ పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి నగరంలో తన పట్టు కొనసాగాలని కోరుకుంటున్నారట. అందుకే ఏకగ్రీవం అవుతుందనుకున్న హనుమకొండ జిల్లా యూత్ కాంగ్రెస్ అధ్యక్ష పదవికి వర్ధన్నపేట ఎమ్మెల్యే తన తనయుణ్ణి రంగంలోకి దింపడంతో ఎన్నిక అనివార్యమైంది. సిటీ పరిధిలో ఉన్న పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డికి ధీటుగా వర్ధన్నపేట ఎమ్మెల్యే నాగరాజు సైతం సిటీలో పట్టు కోసం పాకులాడుతున్నారని ఈ ఎన్నికల ద్వారా స్పష్టమవుతోంది. వర్ధన్నపేట ఎమ్మెల్యే నాగరాజు ఏకంగా తన కొడుకునే జిల్లా యూత్ కాంగ్రెస్ అధ్యక్ష ఎన్నికల బరిలోకి దించారు. దీంతో మిగిలిన కాంగ్రెస్ లీడర్లు వీరిద్దరిలో ఎవరికి సపోర్ట్ చేస్తారనేది ఉత్కంఠగా మారింది. నాయిని రాజేందర్ వర్గం విద్యార్థి విభాగంలో జిల్లా బాధ్యుడిగా పనిచేసిన పల్లకొండ సతీష్ను యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్గా బరిలోకి దించింది. గోపాల్పూర్కు చెందిన సతీష్ విద్యార్థి దశ నుంచే ఎన్ఎస్యుఐలో పనిచేస్తున్నాడు. 2018 నుంచి 5 ఏళ్ల పాటు ఎన్ఎస్యుఐ జిల్లా అధ్యక్షునిగా పనిచేశారు. కింది స్థాయి నుంచొచ్చిన యువ నాయకుడు కావడంతో ఎమ్మెల్యే నాయిని సైతం సతీష్కు మద్దతిస్తున్నారు. గతంలో కాంగ్రెస్ అధికారంలో లేకపోయినా పార్టీలోనే ఉంటూ సతీష్ అనేక కేసుల పాలయ్యాడు. ఇటు నాయిని వరంగల్ సిటీపై పట్టు కోసం ప్రయత్నాలు చేస్తుంటే సిటీ పక్కనే ఉన్న వర్ధన్నపేట నియోజకవర్గ ఎమ్మెల్యే నాగరాజు సైతం అదే స్థాయిలో పట్టు కోసం ప్రయత్నాలు చేస్తున్నారు. ఏకంగా తన తనయుడు దిలీప్ను యూత్ కాంగ్రెస్ బరిలోకి దించారు. తనకంటూ ప్రత్యేక ప్యానెల్ ఉండేలా తన అనుచరులతో నామినేషన్లు వేయించారు. మండల, నియోజకవర్గ, జిల్లా స్థాయిలో జనరల్ సెక్రటరీలను ఏర్పాటు చేసుకున్నాడు.
అయితే గత ఎన్నికల సమయంలో ఐపీఎస్ పదవీ విరమణ పొందిన వెంటనే హఠాత్తుగా కాంగ్రెస్ పార్టీలో చేరిన కేఆర్ నాగరాజు వర్ధన్నపేట టికెట్ దక్కించుకొని ఎమ్మెల్యేగా గెలిచారు. ఆ సమయంలో పార్టీ కోసం కష్టపడి టికెట్ త్యాగం చేసిన వారి నుండి తీవ్ర స్థాయిలో వ్యతిరేకత వ్యక్తమైంది. పార్టీలోని కొందరు సీనియర్లు సపోర్ట్ చేయకపోయినా ఆయన గెలిచారు. కనీసం పార్టీ పదవైనా పార్టీ కోసం శ్రమించే యువ నాయకులకు దక్కుతుందని అంతా భావించారు. ఈ సమయంలో అనూహ్యంగా తన తనయుణ్ణి యూత్ కాంగ్రెస్ రేసులోకి దింపడం పట్ల సొంత పార్టీలో విమర్శలు వ్యక్తమవుతున్నాయి. తన నియోజకవర్గంలో సెకండ్ క్యాడర్కు అవకాశం ఇవ్వకుండా ఎమ్మెల్యే తన కొడుకునే జిల్లా యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ బరిలోకి దింపడం వారసత్వ రాజకీయాలను ప్రోత్సహించడమే అని చర్చ జరుగుతోంది. ఎమ్మెల్యే నాగరాజు తన తనయుణ్ణి బరిలోకి దింపడం పట్ల మిగిలిన ఎమ్మెల్యేలు, పార్టీ సీనియర్ల నుంచి కూడా విముఖత వ్యక్తమవుతోంది. మొత్తానికి ఉత్కంఠభరితంగా మారిన ఈ యూత్ కాంగ్రెస్ ఎన్నికల్లో ఎవరు గెలుస్తారో వేచి చూడాలి.